Praise Lord. ఈరోజు వాక్య ధ్యానాంశముగా యెహెజ్కేలు గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయము ఇరవై ఆరో వచనము చదువుకుందాం. వారిని నా పర్వతము చుట్టుపట్ల స్థలములను దీవెనకరముగా చేయుదును, ఋతువుల ప్రకారము వర్షము కురిపించెదను, దీవెనకరమగు వర్షములు కురియును. నేను నిజమైన గొర్రెల కాపరిని. గొర్రెలను రక్షించటానికి, సంరక్షించటానికి నేను మాత్రమే సమర్థుడను. వారిని తప్పిపోకుండా వారిని సమృద్ధి జీవాన్నిచ్చి వారిని సదాకాలం జీవింపజేసేవాడిని నేనే అని దేవుడు మరి మరీ మరీ గుర్తు చేసినట్లుగా ఈ వాక్యంలో మనకు తెలియపరచబడుతుంది. గొర్రెలు తప్పిపోకుండా కాపాడుతాను, వాటిని ఆరోగ్యంగా సంరక్షిస్తాను, నేను మాత్రమే చూసుకుంటాను అని మరి ఒకసారి చెప్తున్నాడు. నా పర్వతం చుట్టూ మాత్రమే వారిని ఉంచుకుంటాను. పర్వతము అన్నది క్షేమానికి సూచనగా ఉంది. వారిని నా దగ్గర ఉంచుకుంటాను. ఆ పర్వతము చుట్టుపట్ల స్థలములను వారిని క్షేమం ఇచ్చి మరియు వారిని దీవెనకరంగా చేస్తాను అని మనల్ని నింపుతాడు దేవుడు. నింపిన తర్వాత ఆ పాత్ర నిండైన పాత్రగా, ఉపయోగపరమైన పాత్రగా దేవుడు చేస్తాడు. దాని తర్వాత మనము ప్రవహించే పాత్రగా ఉండి మరి మనం ప్రవహించే ప్రదేశాలంతట్లో కూడా సస్యశ్యామలం చేసేటట్లుగా ఉండాలి. మన కుటుంబంలో, మన సమాజంలో, మన స్థా పనిచేస్తున్న స్థలంలో, మన స్నేహితుల మధ్య, బంధువుల మధ్య ఫలించేటువంటి విధంగా ఉండాలి అని దేవుని వాక్యం మనల్ని సూచిస్తుంది. ఋతువుల ప్రకారం దేవుడు మనకి వర్షాలు నియమించాడు. ఋతువుల ప్రకారం వచ్చిన వర్షం ద్వారా నేలకి సమృద్ధి, పంట కూడా మనకి సమృద్ధిగా అందటం జరుగుతుంది. కాలము దాటి వచ్చిన వాన అది నాశనమన్నా కలగజేస్తుంది, లేకపోతే కొట్టుకొని పోవడము, అది దేనికి ఉపయోగకరం లేకుండా ఉంటుంది. దేవుడు ఏమంటున్నాడంటే, సమయానుకూలంగా నేను నీకు ఋతువులతో పాటుగా వర్షం దయచేస్తాను. ఆ వర్షము మీకు ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఆరోగ్యము, ఆనందము, ఐశ్వర్యము మరియు ఆత్మీయంగా దేవుడిచ్చే ఆశీర్వాదములు ఉంటాయని. దేవుని దగ్గర, కొండ దగ్గర ఉన్నామా లేదా, దేవునితో పాటు నడవడానికి ప్రయత్నిస్తున్నామా లేదా, మరియు దేవుడిచ్చే ఆశీర్వాదములు పొందుకొని ప్రవహించే వారిగా ఉండి మిగతా వారికి కూడా ఈ ఆశీర్వాదములు పంచుతున్నామా అని గ్రహించుకుందాము. మనల్ని కాచి కాపాడే దేవుడు మన దేవుడు ఉన్నాడు, మనల్ని సంరక్షిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన యేసయ్య, నీకు లోబడుతున్నాం ప్రభా. మమ్మల్ని కాచేవాడే నీవు మాత్రమే. అటు ఇటు ఎక్కడికి పరిగెత్తొద్దని నీ వాక్యం ద్వారా నువ్వు మమ్మల్ని బలపరుస్తున్నందుకు నీకు వందనాలు ప్రభా. క్షేమము, నెమ్మది, భద్రత, ఆశీర్వాదం ఇస్తున్నందుకు నీ కృతజ్ఞతలు చెల్లిస్తూ నీకు లోబడుతూ వినయంగా నీ ఆశీర్వాదములన్నీ పొందుకుంటున్నాం తండ్రి. ఆమేన్. Have a blessed day. God bless you.